పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవుని నామమున మీ అందరికీ వందనాలు. మన ఛానల్ మొదలుపెట్టి 25 రోజులు పూర్తి కావస్తుంది. ఈ సందర్భంగా మీరు మన ఛానల్కి 100 మంది సబ్స్క్రైబర్స్ని ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన ఈ jadi church ఛానల్ లింక్ను మరికొంతమందికి షేర్ చేసి ఈ యొక్క ఛానల్ యొక్క అభివృద్ధికి మీ యొక్క తోడ్పాటును అందిస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు ఈ యొక్క లింక్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఈ కొద్ది కాలంలోనే మీరు మాకు అందించిన ఈ ఉత్సాహంతో ఇంకా ఎక్కువగా పనిచేసి మా యొక్క పనితనాన్ని ఇంకా ఎక్కువగా మెరుగుపరుచుకొని మీ ముందుకు మన ఈ దివ్య pooja బలులను ఎక్కువగా అందిస్తూ మరింత మెరుగుగా మేము ఆ యొక్క కార్యక్రమాలను చేపడుతూ మీ ముందుకు రావాలని అనుకుంటూ ఉన్నాము. ఒక యూట్యూబ్ ఛానల్ని తయారు చేసి రన్ చేయడం అంటే ఎంతో కష్టంతో కూడుకున్న పని, ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, ఎంతో శ్రమతో కూడుకున్న పని. ఈ శ్రమని, ఈ కష్టాన్ని, ఈ ఆర్థిక సహాయాన్ని అంతా కూడా మా నుండి తొలగిపోవాలంటే మీరు మా ఛానల్ని చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేయడము లేదా ఆ యొక్క లింక్ని వేరే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పడం ద్వారా మేము పడ్డ శ్రమ, కష్టము పూర్తిగా మేము మర్చిపోయి ఆ యొక్క దేవుని నామాన్ని, దేవుని వాక్యాన్ని ఇంకా ఎక్కువగా మరింత మందికి మేము అందిస్తూ అందరినీ దేవునిలో నడిపిస్తూ దేవుని మార్గము వైపు ప్రయాణింపచేసేటట్టు మీ యొక్క సహకారాన్ని మాకు అందించినందుకు, అందిస్తున్నందుకు, అందించబోతున్నందుకు మీకు మరొక్కసారి వందనాలు తెలియజేస్తున్నాము. జాడి విచారణ నుండి మీ అందరికీ కూడా మరొక్కసారి మన సబ్స్క్రైబర్స్కి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, చేయబోతున్న వారికి, చేసిన వారికి ప్రతి ఒక్కరికి వేలాది వందనాలు తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా ప్రత్యేక విధమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మరింత ముందుకు మీ యొక్క సహకారాన్ని అందిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. prardhana. ఓ ప్రభువా, ఈ యొక్క ఛానల్లో ప్రత్యక్ష ప్రసారమవుతున్నటువంటి కార్యక్రమాలను మేము చూస్తున్నప్పుడు, పూజా బలులను మేము వింటూ వీక్షిస్తున్నప్పుడు మా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అవసరతలను తీర్చండి, ప్రతి రోగమును నయము చేయండి. మా యొక్క కుటుంబాలలో వస్తున్నటువంటి సైతాను శోధనలని మా నుంచి తీసివేసి మీ రాజ్యములోనికి మమ్మలను నడపండి. చిన్నపిల్లలను ఏ విధంగా మీ రాజ్యంలో చేర్చుకుంటారో అటువంటి జ్ఞానాన్ని మాకు దయచేయమని యేసునామంలో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.